Hello friends, Illu Illalu Pillalu ఈరోజు ఎపిసోడ్ ఒక షాకింగ్ ఎమోషనల్ డ్రామాతో నిండిపోయింది. నర్మదా, శ్రీవల్లి మధ్య పరస్పర అనుమానాలు, తేడాలు తారాస్థాయికి చేరుకున్నాయి. శ్రీవల్లి తండ్రి ఆనందరావు వీధుల్లో సైకిల్ మీద ఇడ్లీలు అమ్ముతున్న సన్నివేశం చూసిన తర్వాత నర్మదలో అనుమానాల మంట పెరిగిపోయింది. ఆమె అన్నది ఇతనెక్కడి పెద్దవాడు అనే మాట. ఇది శ్రీవల్లికి నిజమైన అవమానంగా నిలిచింది. శ్రీవల్లి తన తండ్రిని కొట్టిపారేయడాన్ని అంగీకరించలేకపోయింది. మనది చిన్న కుటుంబమే అయినా మన విలువలు పెద్దవే అని తాను చెప్పే ప్రయత్నం చేస్తుంది. కానీ ప్రేమ, నర్మద ఆమెను నిస్సహాయంగా నిలబెడతారు. అదే సమయంలో భాగ్యమతి శ్రీవల్లిని ఓదార్చే ప్రయత్నం చేసినా ఆమె గుండె లోతుల్లోని బాధ మాత్రం ఆగడం లేదు. రాత్రి సమయంలో నర్మద వచ్చి మీరు మమ్మల్ని మోసం చేశారు అంటూ శ్రీవల్లిని గదిలోకి లాగుతూ కుటుంబాన్ని టార్గెట్ చేయడం, ఇది ఏ ఆడపిల్లకైనా తట్టుకోలేని క్షణం. కానీ శ్రీవల్లి దాని ముందు తలవంచకుండా నిలబడింది. అన్యాయాన్ని సహించకూడదు అనే భావనతో ఆమె సమాధానం చెప్పిన తీరు ప్రశంసించదగినది. ఇంతకీ ఆనందరావు నిజంగానే ఏదైనా దాచిపెట్టాడా, లేక ఇది కేవలం అనుమానాల ఆటనా అనేది రేపటి ఎపిసోడ్లో తెలుస్తుంది. ఇంతటితో ఈ ఎపిసోడ్ సమాప్తం. మరిన్ని ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.